ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకువచ్చి ఊళ్ళో అమ్మేవాడు అతని భార్య కమలమ్మ ఆమెకి ఆశ ఎక్కువ ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్లాడు అక్కడ ఒక చోట వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక చిక్కుకుని కనిపించింది రంగయ్య జాలిపడి ఆ జింకను వలలోంచి విడిపించాడు అప్పుడు ఆ జింక నువ్వు నా ప్రాణాలను రక్షించావు నువ్వు ఏది కోరితే అది ఇస్తాను నీకు కావలసింది కోరుకో అంది నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని చెప్పి ఇంటికి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు రంగయ్య నువ్వు వెంటనే వెళ్ళి మనకు ఒక ఇల్లు కావాలని అడుగు అని చెప్పింది భార్య భార్య చెప్పిన ప్రకారం రంగయ్య ఇల్లు కావాలని బంగారు జింకను కోరాడు జింగ రంగయ్య కోరిన విధంగా ఒక ఇల్లు ఇచ్చింది కొంతకాలం గడిచింది కమలమ్మకు మేడలో బంగారం ఉండాలన్న కోరిక కలిగింది భర్తను అడవికి పంపింది రంగయ్య వచ్చి అడగగానే బంగారు జింక మేడలో బంగారం కూడా ఇచ్చింది మరి కొంతకాలానికి కమలమ్మకు రాజ్యం ఆ రాజ్యానికి రాణి కావాలనే కోరిక కలిగింది రంగయ్య అడగానే బంగారు జింక ఆ కోరికను కూడా తీర్చింది మరికొన్ని రోజులకు కమలమ్మకు ఒక వింత కోరిక కలిగింది రంగయ్య వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్లి నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటోంది అని చెప్పాడు అప్పటికే కోరికలన్నిటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు జింకకు ఆ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక అనుకుంది నీ భార్యకు సూర్యచంద్రులను ఇంట్లో పెట్టుకోవాలని కోరికగా ఉందా అయితే మీరు చెట్టు కింద ఉంటే సరే అని బంగారు జింక తను అంతకు ముందు ఇచ్చిన వరాలన్నిటినీ వెనక్కి తీసేసుకుని మాయమైపోయింది రంగయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి కమలమ్మ ఒక చెట్టు కింద దిగాలుగా కూర్చుని ఏడుస్తూ కనిపించింది నీతి దురాస దుంహకానికి చేటు ఉన్నదానిత సంతృప్తి చెందాలే కాని లేనిదానికోసం అర్రులు దాచకూడదు ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్ చేసి కామెంట్ చేయండి